Welcome to Rajaneethi. గత రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వంలో కొలువు తీరుతున్న అధికారుల గురించి సోషల్ మీడియాలో బయట విపరీతమైన చర్చ జరుగుతుంది. మామూలుగా సామాన్య కార్యకర్తలు సైతం దీని గురించే మాట్లాడుతూ ఉన్నారు. సాధారణంగా కార్యకర్తల స్థాయిలో మన ప్రభుత్వం వచ్చిందా లేదా అనేది ఉంటుంది, కానీ శాఖాధిపతులుగా ఎవరిని పెట్టారు, ఐఏఎస్లు ఎవరు, ఐపీఎస్లు ఎవరు, ఎస్పీలు ఎవరు, ఇలాంటి నియామకాల గురించి సామాన్య జనం పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు ఇంతకుముందు. కానీ ఇప్పుడు గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం చేసిన అరాచకాలకు బాధితులుగా మారిన వాళ్ళు, ఆ అరాచకాలకు అడ్డగోలుగా కొమ్ము కాసి ఆ అరాచకాలను సపోర్ట్ చేసిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను చూసిన వాళ్ళు ఇప్పుడు ఆ అధికారుల స్థాయి నియామకాలను కూడా ఆసక్తిగా పరిశీలిస్తూ ఉన్నారు. ఆ రోజున అధికారం అండతో, అధికారం మెప్పు కోసం రూల్ ఆఫ్ లాని పాటించకుండా బరి తెగించిన ఐఏఎస్లు ఐపీఎస్లకు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక తగిన ట్రీట్మెంట్ ఉండాలని అందరూ బలంగా కోరుకుంటున్నారు. దీనికి తోడు లోకేష్ పదే పదే రెడ్ బుక్లో పేర్లు నమోదు చేసుకున్నాను, అందరి మీద చర్యలు ఉంటాయని చెప్పటం మూలంగా వీళ్ళు చాలా హోప్స్ పెట్టుకున్నారు. అయితే గత రెండు రోజులుగా జరుగుతున్న నియామకాలు చూశాక మళ్ళీ పాత కథే పునరావృతం అవుతుందని, చంద్రబాబులో మార్పును చూడలేము అని వీళ్ళందరూ మదన పడుతున్నారు. కనీ విని ఎరుగని రీతిలో ఐదేళ్లు దారుణమైన అణిచివేత తర్వాత అధికారంలోకి వస్తే ఆ అణిచివేత కారకులైన వాళ్ళని కొలువులో ఎలా పెట్టుకుంటారని ప్రశ్నిస్తున్నారు. ఐదేళ్లలో చంద్రబాబుకు దగ్గర వాళ్ళనే నెపంతో జగన్ ప్రభుత్వం తొక్కిపెట్టిన ఐఏఎస్లు ఐపీఎస్లకు న్యాయం చేయరా అని ప్రశ్నిస్తున్నారు. సీనియర్ ఐఏఎస్లో జగన్ మోచేతి నీళ్లు తాగుతూ ఆయనకు తొత్తులుగా వ్యవహరించిన శ్రీలక్ష్మి, రజత్ భార్గవ, ప్రవీణ్ ప్రకాష్, మురళీధర్ రెడ్డి, వివేక్ యాదవ్ ఇలాంటి వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇవ్వలేదు. అంతవరకు బాగానే ఉంది. వీళ్ళల్లో ఒక్కొక్కళ్ళ ఏమేం చేశారనేది కూడా చూస్తే మనం శ్రీలక్ష్మి జగన్ ముఖ్యమంత్రి అవడంతోనే ఆమె తెలంగాణ కేడర్ నుంచి ఏపీకి మార్పించుకున్నారు, ఉత్సాహంగా మార్పించుకున్నారు జగన్ సీఎం అయ్యాక. అంతకుముందు చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు తెలంగాణ కేడర్లో ఉన్నారు. జగన్ అక్రమాస్తుల కేసులో ఈమె జైలుకి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డికి జైలు మేట్ అని చెప్పొచ్చు. ఈవిడ ఆంధ్రప్రదేశ్కి రావడంతోనే ఆమెను శరవేగంగా ఆమెకు ప్రమోషన్లు ఇచ్చారు. కీలకమైన మున్సిపల్ శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. ఆమె కూడా తన జగన్ భక్తిని అడుగడుగునా నిరూపించుకున్నారు. రాజధాని అమరావతి విధ్వంసంలో కీలకంగా వ్యవహరించారు. ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్ల స్థలాల విషయంలో కోర్టులో కేసు ఉండగానే స్థలాలన్నీ ఇచ్చే ఏర్పాట్లు చేశారు. ఋషికొండలో ఖరీదైన భవనాలను సీఎం నివాసానికి ఉపయుక్తంగా ఉంటాయని వాటి మీద ఒక నివేదిక ఇచ్చారు. అధికార పార్టీ నాయకులు టీడీఆర్ బాండ్ల కుంభకోణం చాలా చోట్ల జరిగింది, చాలా మున్సిపాలిటీల్లో జరిగింది. కోట్ల వందల కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగినాయి. ఆ కుంభకోణాల మీద కూడా చూసి చూడనట్టు వ్యవహరించారు ఈ శ్రీలక్ష్మి.
ఇక రజత్ భార్గవ్ అయితే ఎక్సైజ్ శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అక్రమాలకు పూర్తిగా సహకరించాడు. నాసిరకం బ్రాండ్లతో వైసీపీ నాయకులు అడ్డగోలుగా దోపిడీ చేస్తూ ఉంటే దానికి సంపూర్ణంగా సహకరించాడు. ప్రవీణ్ ప్రకాష్ ఓవర్ యాక్షన్ ఇక అందరికీ తెలిసింది. అది జగన్మోహన్ రెడ్డి సీఎం అవగానే సీఎంఓలో చేరాడు. సీఎస్ను కూడా లెక్క చేయకుండా నిర్ణయాలు తీసుకున్నాడు. అప్పటి సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం కూడా ఈయనకు బాధితుడే, ఈ ప్రవీణ్ ప్రకాష్కి. ఆయన అడిగితే, ఎల్వి గారిని అడిగితే చెప్తారు, ఈయన లీలలో వివరంగా చెప్తారు. ప్రవీణ్ ప్రకాష్ చెప్తే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే అన్నట్టుగా ప్రభుత్వాన్ని నడిపించాడు. ఈ ఈ నలుగురిని పక్కన పెట్టడం బాగానే ఉంది, అందరూ సంతోషించారు. కాకపోతే గోపాలకృష్ణ ద్వివేది, ప్రద్యుమ్న, ప్రవీణ్ కుమార్ వీళ్ళకు ప్రాధాన్యత కలిగిన పోస్టులు ఇవ్వటం మీద అందరూ విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మనం పైన చెప్పుకున్న అధికారులకు వీళ్ళు తీసిపోరు. గోపాలకృష్ణ ద్వివేది గురించి చెప్పాలంటే ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రధానాధికారిగా ఉన్నారు. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ముఖేష్ కుమార్ మీనా గారు ఎట్లా ఉన్నారో అట్లా ఐదేళ్ల క్రితం జరిగిన ఎన్నికలకి గోపాలకృష్ణ ద్వివేది ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నారు. అప్పటి ప్రతిపక్షం వైసీపీకి ఆయన సంపూర్ణంగా సహకరించారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రోద్బలంతో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించాడు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నాడు. ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu కలవటానికి వస్తే ఆయన కలవటానికి కూడా ఇష్టపడలా. ఇతని వైఖరికి నిరసనగా chandrababu ఈసీ కార్యాలయం ముందు నేల మీద కూర్చొని ధర్నా చేశాడు. ద్వివేది ఏకపక్షంగా వ్యవహరించారని తీవ్ర విమర్శలు చేశారు. అప్పట్లో ద్వివేదిని కలిసి chandrababu అడుగుతుంటే కొన్ని ప్రశ్నలు వాటికి కనీసం ఇతను స్పందించడం కూడా లేదు. ఆ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది ఇతని బాడీ లాంగ్వేజ్ ఎట్లా ఉందనేది.
Who is verifying facts అండి? I'm asking you have to verify or otherwise you will verify. Let him verify. Then I will fight and Delhi. Then ఎందుకు మీ ఆఫీస్ ఎందుకు ఇంకా క్లోజ్ చేసేయండి. Who is election commission? నేను అడుగుతున్నా, సరిగ్గా కండక్ట్ చేయలేకపోతే ఏకపక్షంగా చేయండి, లేకుంటే మిషన్ పెట్టుకుని రిగ్గింగ్ చేసుకోండి మీరు, అయిపోతుంది దేశంలో ఎలక్షన్స్. మేము అందరి ఇంట్లో పడుకుంటాం. ఎందుకు నేను కష్టపడాలి? ఎందుకు ఈ మీటింగ్ మాకు ఏం అవసరం లేదు. మేము అడిగేదంటే మీరు ఇండిపెండెంట్ అథారిటీ అవునా కాదా? ఢిల్లీ చెప్పినంత యాజ్ it is మీరు ఎందుకు ఫాలో కావాలి?
ఇక జగన్ ప్రభుత్వం వచ్చాక ఇతనికి మంచి ప్రాధాన్యత కలిగిన పోస్ట్ ఇచ్చారు. జగన్ ఏది చెప్తే అది చేశాడు. పంచాయతీ కార్యాలయాలకు వందల కోట్లు ఖర్చు పెట్టి వైసీపీ రంగులు నీలి రంగులు వేయించింది కూడా ఈ గోపాలకృష్ణ ద్వివేదినే. కాంట్రాక్టర్లకు పెండింగ్ బిల్లులు చెల్లించే విషయంలో పూర్తిగా వైసీపీ వాళ్ళకి ఇచ్చి టీడీపీ అనుకూల కాంట్రాక్టర్లకు అన్యాయం చేశాడు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు అనేక సార్లు చెప్పినా అమలు చేయలేదు. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద హైకోర్టు ఇతనికి శిక్ష కూడా విధించింది. అయినా కూడా ఇతనిలో మార్పు లేదు. జగన్ హయాంలో గనుల శాఖలో అక్రమాల గురించి కథనాలు రాసినందుకు గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ద్వివేది అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని చెప్పి ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ల మీద, chandrababu ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu మీద పరువు నష్టం దావా వేశాడు. సివిల్ క్రిమినల్ చర్యలకు సిద్ధపడాలని హెచ్చరించాడు. అలాంటి గోపాలకృష్ణ ద్వివేదిని శ్రీలక్ష్మితో పాటు పక్కన పెట్టాలి. కానీ ఇప్పుడు chandrababu గారు తన పక్కన పెట్టుకున్నారు. కార్మిక కర్మాగారాల ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అట్లాగే గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా కొనసాగిస్తూ ఉన్నారు. సీఎంఓలో కార్యదర్శిగా తీసుకున్న ప్రద్యుమ్న అనే ఆయన గురించి చెప్పుకోవాలి. ఆయన అప్పట్లో కూడా chandrababu సీఎంఓలో కూడా కార్యదర్శిగా పనిచేశారు. ఆయన ఇతను చాలా ఎర్రగంట అంటారు. అనేక ఆరోపణలు రావడంతో అప్పట్లో ఆయన్ను సీఎంఓలోంచి చిత్తూరు కలెక్టర్గా పంపించారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం రావడంతోనే జగన్తో అంటగాగారు ఈయన. ఐఏఎస్ అధికారుల సంఘం తరపున chandrababu మీద ఆరోపణలు కూడా చేశారు. ఆర్అండ్బి కార్యదర్శిగా ఉన్నప్పుడు కమ్మ కులానికి చెందిన ఒక మహిళా ఉద్యోగి నేషనల్ హైవే అథారిటీస్కి డిప్యుటేషన్ మీద వెళ్ళటానికి పర్మిషన్ అడిగితే ఇవ్వకపోగా కులం పేరుతో ఆమెను తిట్టారన్న ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద. చివరకు ఆమె ఆమె భర్త ఇద్దరు కలిసి ఒక సాక్షి విలేకరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటే ఆ సాక్షి విలేకరి సహాయంతో పర్మిషన్ తెచ్చుకున్నారు. అతను వెళ్ళి రికమెండ్ చేస్తే అప్పుడు ఇచ్చాడు ఇతను. ఇలాంటి రికమెండేషన్ మళ్ళీ నా దగ్గరకు తేవద్దంటూ హెచ్చరిస్తూ మరీ ఇచ్చా అంట. గతంలో ఆయన సీఎంఓలో ఉన్నప్పుడు కూడా ఇట్లాగే వివాదాస్పద నిర్ణయాలు చాలా తీసుకున్నాడు. chandrababu గారి వద్ద ఒక ప్రపోజల్ పెట్టారు. chandrababu గారి దగ్గర అప్పట్లో ఒక ప్రపోజల్ పెట్టారు ఈయన. ఆర్డీఓల ట్రాన్స్ఫర్లు కూడా సీఎంఓ నుంచే చేద్దాం, అప్పుడు కింది స్థాయిలో అవినీతి ఆగిపోతుందని చెప్పడంతో ఈయన ఉత్సాహంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దాంతో సీఎంఓ మీద పనిభారం పెరగడంతో పాటు అధికారుల మధ్య గొడవలు వచ్చినాయి. అప్పుడు రెవెన్యూ మంత్రి ఆయన కె కృష్ణమూర్తి గారు కూడా ఆయన దాన్ని చాలా అవమానంగా భావించారు. అంటే నా పవర్స్లో కోత పెడతారా అని చెప్పి ఆయన సీఎం దగ్గరికి వెళ్ళి అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. గొడవ చేశారు, ఒక రకంగా చెప్పాలి, అసంతృప్తి కాదు, పెద్ద గొడవే చేశారు. దీంతో ఈ గొడవలన్నీ ఎందుకులే అని చెప్పి ఇతను చిత్తూరు కలెక్టర్గా పంపించారు. అలాంటి ప్రద్యుమ్నని మళ్ళీ ఇప్పుడు సీఎంఓలోకి తీసుకున్నారు chandrababu naidu గారు. ఇక తిరుపతి కలెక్టర్గా ఉన్నారు ఇప్పుడు ప్రవీణ్ కుమార్ అని ఒక ఆయన, ఆయనకు గనుల శాఖ కార్యదర్శిగా పోస్టింగ్ ఇచ్చారు. ఈయన కూడా జగన్ ప్రభుత్వంలో కీలక శాఖలు నిర్వహించారు. ఇతను ఏపీఐఐసిలో చేస్తున్నప్పుడు జవహర్ రెడ్డి, ధనంజయ రెడ్డిల సిఫార్సుల మేరకు ఏపీఐఐసి భూములను వైసీపీ వాళ్ళకి కట్టబెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. సుమారు ఐదు వందల కోట్ల రూపాయల విలువైన భూములు ధారాదత్తం చేసేశాడు. ఒక్క ఏడాదిలోనే వైసీపీ కాంట్రాక్టర్లకు రెండు వేల కోట్ల బిల్లులు చెల్లించాడు. ఇప్పుడు ఈ ప్రవీణ్ కుమార్ గనుల శాఖ డైరెక్టర్గా నియమితుడయ్యాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో గనుల శాఖ డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి ఎన్ని అవకతవకలకు పాల్పడ్డాడో, అధికార పార్టీతో ఏ రకంగా అంటగాగాడో, వాళ్ళ అక్రమాలకు ఏ రకంగా సహకరించాడో అందరికీ తెలిసిన విషయం. ఆ శాఖలో అక్రమాలను తవ్వి తీయాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు. అసలు ఎన్ని జరిగినాయి, ఎక్కడెక్కడ జరిగినాయి, ఎవరెవరు పాత్ర ఉంది, ఇవన్నీ కూడా. ఇందులో విజయసాయి రెడ్డి ఉన్నాడు అంటున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి తాలూకా వాళ్ళు, మిథున్ రెడ్డి వాళ్ళు, జగన్ రెడ్డి తాలూకా వాళ్ళు అందరూ ఉన్నారని అంటున్నారు. వీటన్నిటి మీద లోతుగా విచారణ జరిపించాలి. అలాంటి విచారణ జరిపించాల్సిన టైంలో వైసీపీ నాయకులకి పెట్గా ఉన్న అధికారిని తీసుకొచ్చి ఇక్కడ పోస్టింగ్ ఇవ్వటం ఆశ్చర్యకరంగా ఉంది. ఇక సిద్ధార్థ జైన్ సిద్ధార్థ జైన్ గురించి కూడా ఒకటి రెండు ఇష్యూస్ ఉన్నాయి. ఆయన పౌర సరఫరాల శాఖ కమిషనర్గా ఆయన పెట్టారు. ఈయన చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు లండన్ నుంచి ఒక ఆయన వచ్చారు, మహాదేవ నాయుడు గారని ఒక పెద్ద మనిషి. తిరుపతిలో ఒక ఇండస్ట్రీ పెట్టాలని వచ్చాడు. అప్పట్లో రాష్ట్రం విడిపోయాక chandrababu naidu గారు మామూలుగా పారిశ్రామికవేత్తలందరికీ కూడా పిలుపునిస్తూ ఉండేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్కి రండి, పెట్టుబడులు పెట్టండి, ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయండి అని చెప్పి. వాటికి స్పందించి ఈయన తిరుపతి దగ్గర కోట్లు ఖర్చు పెట్టి భూములు కొన్నాడు ఇండస్ట్రీ పెడదామని. కాకపోతే ఆయన కన్వర్షన్ కూడా చేయించుకున్నాడు. ఆ భూములు అప్పుడు తిరుపతికి ఐఐఎస్ఈఆర్ శాంక్షన్ అయింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అది. ఆ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయడానికి భూసేకరణలో పెట్టించాడు ఆ భూముల్ని ఈ కలెక్టర్గా ఉన్న అప్పుడు ఉమ్మడి చిత్తూరు కలెక్టర్గా ఉన్న సిద్ధార్థ జైన్. దీంతో ఆయన చంద్రబాబును కలిశాడు. ఇదేంటి నా భూములు నేను ఇండస్ట్రీ పెడదామని వస్తే నా భూములు భూసేకరణలో పెట్టారంటే chandrababu naidu గారు కలెక్టర్ని పిలిచి భూమికి భూమి ఇవ్వండి ఇతనికి అని చెప్పి ఆదేశించాడు. అయితే ఆ ఆదేశాలు పాటించాల, నాలుగైదు సార్లు చెప్పినా కూడా ఆ ఆదేశాలు పాటించాల ఈ సిద్ధార్థ జైన్. ఎలాంటి పరిహారం ఇవ్వకుండా భూములు తీసేసుకున్నారు, ఇన్స్టిట్యూట్ కూడా కట్టేశారు. చివరికి ఆయనకి దిక్కుదోచక కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టు కూడా అతనికి పరిహారం ఇవ్వమని తీర్పు ఇచ్చింది. దాన్ని కూడా బేఖాతరు చేశాడు. చివరకు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం మారి వైసీపీ ప్రభుత్వం వచ్చాక సతీష్ చంద్ర, తెలుగుదేశం హయాంలో సతీష్ చంద్ర సీఎంఓలో ముఖ్య కార్యదర్శిగా చంద్రబాబు నాయుడికి బాగా దగ్గరగా పనిచేసిన సతీష్ చంద్ర ఆయన జగన్ రెడ్డి ప్రభుత్వంలో విద్యాశాఖ అధికారిగా వచ్చాడు. ఆయన వచ్చిన తర్వాత ఆయన్ని వెళ్ళి అప్రోచ్ అయ్యి ఆయనతో మొరబెట్టుకుంటే రెండేళ్లు తిప్పుకొని మొత్తానికి పరిహారం చెల్లించారు. రాష్ట్రం మీద ప్రేమతో పరిశ్రమ ఏర్పాటు చేద్దామని వచ్చిన వ్యక్తి ఏడెనిమిదేళ్ల పాటు ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోవటమే కాకుండా నానా తిప్పలు పడ్డాడు. ఎక్కడో లండన్లో ఉండి హాయిగా ఉండాల్సిన వాడు వచ్చి ఇక్కడ కోర్టుల చుట్టూ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగాడు. అలాంటి దుస్థితి కల్పించాడు ఈ సిద్ధార్థ్ జైన్. అలాంటి వ్యక్తి ఇప్పుడు కీలకమైన శాఖ దక్కించుకున్నాడు. ఈ నియామకాలన్నిటి మీద ఎలాంటి నియామకాలు సరే మంచి వాళ్ళు ఉంటారు. నిన్న జరిగిన నియామకాల్లో ఈ ఏడెనిమిది మంది మీద ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి. దీని మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో తీవ్రమైన చర్చ జరుగుతుంది. వైసీపీతో అంటగాగిన అధికారులని అందలం ఎక్కించడం మీద విమర్శలు వస్తున్నాయి. ఎక్కడో బయట ఉండే మాలాంటి వాళ్ళకే ఎవరేంటి, ఏ ఆఫీసర్ ఎలాంటి వాడు, ఎవరు ఎవరితో అంటగాగుతున్నారు అనేది తెలుస్తుంది. కానీ చిత్రంగా chandrababu naidu గారికి తెలియకపోవటం ఆశ్చర్యంగా ఉంది. chandrababu naidu గారు ఎప్పుడు అధికారం పోయినా నేను మారానంటారు, మళ్ళీ అధికారంలోకి వచ్చాక మారానన్న మాటను మర్చిపోతారు. ఎవరు తనకు విశ్వాసపాత్రులో, ఎవరు తనకు శ్రేయోభిలాషులో గుర్తించడంలో ఆయన ఎప్పుడు ఫెయిల్ అవుతూనే ఉంటారు. బ్యూరోక్రాట్ల నియామకాల్లో retired C S Tucker, retired D G P ఠాకూర్లు ఇద్దరు కూడా చంద్రబాబుకు సలహాలు ఇస్తున్నారన్న వార్తలు ఉన్నాయి. ఉత్తరాది బ్యూరోక్రాట్లకు రాష్ట్రం మీద అవగాహన ఉండదు, ఇక్కడ రాజకీయాల మీద అంత పట్టింపు కూడా ఉండదు. వాళ్ళ సలహాలు పాటిస్తే శంకరగిరి మాన్యాలు పట్టాల్సి వస్తుంది.
రేపో మాపో ఐపీఎస్ల బదిలీలు ఉన్నాయంటున్నారు. ఐదేళ్ల నాడు సచివాలయం ముందు కూర్చోబెట్టిన గోపాలకృష్ణ ద్వివేదికి పోస్టింగ్ ఇచ్చినట్టే రేణిగుంట ఎయిర్పోర్ట్లో, విశాఖ ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టిన పోలీసులకు కూడా మంచి పోస్టింగులమ్మని ఈ సలహాదారులు సలహాలు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కేవలం చంద్రబాబుకు అనుకూలంగా ఉన్నారనో, chandrababu సామాజిక వర్గమనో చాలామంది అధికారులు ఈ ఐదేళ్లు ఇబ్బంది పడ్డారు. అలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు పోస్టింగుల్లో న్యాయం చేస్తే chandrababu మీద ఆయనకు ఓటేసిన ప్రజలు పెట్టుకున్న నమ్మకం నిలబడుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.